Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Kishore cash and carry నుంచి కలెక్షన్ అయితే చూడబోతున్నామండి. లేటెస్ట్ అప్డేట్స్ అనమాట. ఈ స్టోర్ వచ్చేటప్పటికి vijayawada నుంచి మంగళగిరి త్రూ ప్రకాశం బ్యారేజ్ వస్తే నులకపేట అని ఉంటుందండి. అక్కడ CAPITAL BUSINESS PARK అని ఉంది, అందులో ఉంటుందన్నమాట. Shop address details, Google map link అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. Kishore cash and carry వచ్చేటప్పటికి కంప్లీట్ కూడా wholesale స్టోర్ అండి. బిజినెస్ చేసే వాళ్ళకి, షాప్స్ వాళ్ళకి, ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి వాళ్ళకి మాత్రం కలెక్షన్ ఇస్తారు. మనకి సింగిల్ సెట్ ఇవ్వడం, సింగిల్ పీస్ ఇవ్వడం ఆ ఆప్షన్ అయితే లేదండి. అలా రీటైల్ ఆప్షన్ వాళ్ళు మీరు విజిట్ చేయొద్దు, wholesale మాత్రమే ఇస్తారు. wholesale వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు డైరెక్ట్గా విజిట్ చేయండి, మంచి కలెక్షన్ ఉంటాయి. ఈ రోజు వీడియోలో summer special three piece sets అలాగే కార్డ్ సెట్స్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయి. వీళ్ళ క్వాలిటీ కానీ ప్రైజెస్ కానీ చాలా బాగుంటుందండి. విజిట్ చేయగలిగితే మాత్రం మీరు మిస్ అవ్వద్దు, విజిట్ చేయండి. మంచి వెరైటీస్ మంచి బడ్జెట్లో అయితే ఇచ్చేస్తారు. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక చిన్ని బెల్ బటన్ ఉంటుందండి, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఫాలో అవ్వచ్చు. ఇక కలెక్షన్ చూసేద్దాం.
హాయ్ సార్, బాగున్నారా?
బాగున్నా మేడం.
ఈరోజు ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారు?
మేడం ఇవాళ ఇప్పుడు బాగా సమ్మరు, బాగా ఎండలు ఉన్నాయి కాబట్టి ఎక్స్క్లూజివ్ సమ్మర్ కలెక్షన్ చూపిస్తానండి.
ఓకే.
సమ్మర్లో మంచి collection, starting range three piece sets మొత్తం అంతా. ఇప్పుడు త్రీ పీస్ సెట్స్ చూపిస్తాను ఈ వీడియోలో అంతా.
Okay.
Three piece sets, co-ord sets, two piece sets, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న ఇన్స్టాగ్రామ్ ఐటమ్స్ అన్నిట్లో కొద్ది కొద్ది కొద్దిగా శాంపిల్ చూపిస్తాను మేడం.
ఓకే, ఒకసారి మన స్టోర్ అడ్రస్ చెప్దాం సార్.
ఓకే మేడం, మన store Vijayawada Prakasam barrage to Mangalagiri వెళ్ళే దారిలో ప్రకాష్ నగర్లో వస్తుంది మన store. Capital Business park అని ఆ మార్కెట్లో ఉంటుంది.
okay.
ఆ లొకేషన్ కూడా మన అడ్రస్ పెడదాము.
ఓకే, ఓన్లీ wholesale అండి, రీటైల్ ఆప్షన్ ఉండదు.
ఓకే
wholesale వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేసేయండి. ఇకే మాత్రం లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం.
మేడం, మన కాటన్, ప్యూర్ కాటన్లో మంచి heavy quality three piece sets అండి.
ఓకే.
క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది ప్యూర్ సిక్స్టీస్ అంటారు క్వాలిటీ. ఇది క్వాలిటీ చాలా మంచి క్వాలిటీ. దుపట్టా కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఓకే,
ఫ్యాబ్రిక్ చూడండి మేడం ఎంత బాగుంటుందో తెలుస్తుంది. దుపట్టా సైజు కూడా చాలా పెద్దగా వస్తాయండి.
బాగుండిందండి. నెక్ కూడా చిన్న ప్యాటర్న్ ఇచ్చారు, చాలా బాగుండింది.
అవునండి, ఇది కూడా ప్యూర్ దుపట్టా కూడా ప్యూర్ మల్ కాటన్ దుపట్టా అండి.
ఓకే,
ప్యూర్ మల్ కాటన్ దుపట్టా.
అసలు దుపట్టా అయితే ఇంకా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది.
నెక్ దగ్గర సింపుల్ సూపర్ వర్క్ ఉంటుంది.
ఓకే,
మంచి హెవీ క్వాలిటీ మేడం. ఇది కస్టమర్ మన దగ్గర కొన్న కస్టమరు కస్టమర్ మంచి మార్జిన్తో సిక్స్ ఫిఫ్టీ రూపీస్ సేల్ చేసుకోవచ్చు.
సిక్స్ ఫిఫ్టీ కస్టమర్కి సేల్ చేయొచ్చు.
సిక్స్ ఫిఫ్టీకి సేల్ చేసుకోవచ్చు కస్టమర్. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ వాళ్ళ కస్టమర్కి సేల్ చేసుకోవచ్చు అండి.
ఓకే ఓకే ఓకే
అంటే ఒక రిటైలర్ మేము ఇచ్చేది, మేము రిటైలరు చెప్పే సేల్ చేసుకునే ప్రైస్ చెప్తున్నాను సిక్స్ ఫిఫ్టీ.
ఓకే, మీరు కనుక ఈ స్టోర్లో తీసుకుంటే మీ కస్టమర్కి సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చేసేయచ్చండి.
ఇది
ఇవి ఎట్లా సార్ సైజు అట్లా?
ఇది అన్ని M L X L double X L combo అండి. దీంట్లో చాలా డిజైన్స్ కూడా వస్తాయి.
ఓకే, కాంబోస్.
ఇదిగోండి, సపోజ్ దీంట్లో కలర్స్ చూపిస్తున్నాను, ఇంకా దీంట్లో చాలా డిజైన్స్ వస్తాయండి.
ఓకే,
ప్రతిరోజు డిజైన్స్ వీటిల్లో మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు
ఏదైనా సరే సెట్ వైజే తీసుకోవాలండి. రీటైల్ ఆప్షన్ సెట్ బ్రేక్ చేయడం, టూ పీస్ త్రీ పీసెస్ ఇవ్వడం అట్లా అయితే ఉండదు.
ఓన్లీ ప్యూర్ wholesale అండి. Number one quality, full guarantee స్టాక్సే మేము అమ్ముతాము.
ఓకే,
ఇది
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ప్యూర్ కాటన్లో మేడం, ప్యూర్ కాటన్లో త్రీ పీస్ సెట్ అండి.
ఓకే
ప్యాంట్ ఇలా వస్తుంది, దుపట్టా కూడా మల్ కాటన్ దుపట్టా వస్తుందండి.
ఓకే
మీకు నెక్ దగ్గర కూడా సింపుల్ స్టిచ్చింగ్ ప్యాటర్న్ వస్తుంది, స్టిచ్చింగ్ ప్యాటర్న్ పైన వర్క్ వస్తుంది. ఇది customer less than six hundred sale చేసుకోవచ్చు.
okay less than six hundred.
Pure cotton less than six hundred customer sale చేసుకోవచ్చు అండి.
Okay, dupattas కూడా పెద్ద దుపట్టాస్ వస్తాయండి, మీరు ఇక్కడ చూడొచ్చు.
దాంట్లో ఇంకో కలర్ ఉంటుంది మేడం,
ఓకే, గ్రీన్ కలర్ అండి, గ్రీన్లో shade వస్తుంది.
bottom dupatta.
Okay, two colours sir.
అవును మేడం, టూ కలర్స్. దాంట్లో ఇంకొక డిజైన్ ఇస్తానండి
Three piece set అండి. కాటన్లో మనకి మీరు మీ కస్టమర్కి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో సేల్ చేసుకోవచ్చు అండి.
madam. Less than six hundred madam, less than six hundred sale చేసుకోవచ్చు.
Less than six hundred sorry. Okay, మీకు చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి. ఓకే,
ఇలా వీటిలో డిజైన్స్ ప్రతిరోజు మారిపోతుంటాయండి ఐటమ్స్, ప్రింట్స్ చేంజ్ అయిపోతుంటాయండి.
ప్రింట్స్ చేంజ్ అవుతాయి సార్? ప్రింట్స్ చేంజ్ అవుతాయి. మీకు ఇదే రేంజ్లో బోల్డ్ అని కలెక్షన్స్ వస్తాయి, అప్డేట్ అవుతూ ఉంటాయండి. డైలీ స్టాక్ వస్తూనే ఉంటుంది.
Super hit item, three piece set less than six hundred rupees customer sale చేసుకోవచ్చు. Pure cotton item.
Okay
Next item madam, pure mul cotton taste ఇది.
okay ఓకే, చాలా చాలా క్లాసీగా ఉందండి, సూపర్ ఉంది.
మల్ కాటన్ మీద డిజిటల్ ప్రింట్ అండి, చాలా చాలా బాగుంటుంది ఐటమ్, చాలా క్లాస్, మంచి వీ నెక్ వచ్చి నెక్ దగ్గర వర్క్ మేడం, మంచి వర్క్ వస్తుంది నెక్ దగ్గర.
ఓకే, వర్క్ వచ్చిందా సార్? వర్క్ అన్న ఎక్కువ దగ్గర. ఓకే ఓకే, సూపర్ ఉంది.
Neck collar work, simple tassels, hands work,
okay okay, ఇది త్రీ piece సెట్టేనా sir?
self three piece set madam.
Three piece set. Print కూడా అసలు హైలైట్ ఉందండి. సెల్ఫ్ బాటమ్ అలాగే దుపట్టా కూడా సెల్ఫ్లో స్మాల్ ప్రింటెడ్ వస్తుందండి.
Mul cotton dupatta,
okay,
dupatta కూడా చాలా పెద్ద సైజ్ వస్తుందండి, చాలా బాగుంటుంది ఐటమ్.
సూపర్ ఉందండి కలెక్షన్ మాత్రం. ఈసారి చాలా మంచి కలెక్షన్ వచ్చింది.
ఇది కస్టమర్ బయట మామూలుగా రిటైల్లో ఎవరైనా మినిమం థౌసండ్ రూపీస్ ఉంటుందండి.
ఓకే
మన దగ్గర కస్టమర్ చూసుకుంటే ఇది ఎయిట్ హండ్రెడ్ రూపీస్ సేల్ చేసుకోవచ్చండి.
ఓకే, Wholesale ప్రైస్ రివీల్ చేయట్లేదండి, మీకు సేల్ చేసుకునేటప్పుడు ప్రాబ్లం అవ్వకూడదని. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేస్తే ప్రైజెస్ మాత్రం చాలా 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 ఫ్రెండ్లీగా ఉంటాయి.
ఓన్లీ రీసేలర్సే రండి, సేల్ చేస్తున్నారు రండి, రిటైల్ ఆప్షన్ అసలు లేదు. <laughs> ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి కస్టమర్ సేల్ చేసుకోవచ్చు, మంచి క్వాలిటీ ఐటమ్.
ఓకే
దీంట్లో ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉందని చూపిస్తాను, అది కూడా
ఓకే, ఇదైతే చాలా బాగుందండి. సేమ్ అందులోనే ఇంకో కలర్.
ఇంకో కలర్ ఆప్షన్, సేమ్ అదే బాటమ్ సేమ్ దుపట్టా అలా వస్తుంది.
ఓకే ఓకే, చాలా బాగుంది.
నెక్స్ట్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ.
ఇవన్నీ కూడా మీకు చూపించేది ప్యూర్ మల్ కాటన్లో గేరాస్ చూపిస్తున్నానండి. ఇవన్నీ మల్ కాటన్లో గేరా ఇప్పుడు బాగా ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ ఉన్న ఐటమ్, సూపర్ ఉంటుంది. నెక్ దగ్గర కూడా చాలా మంచి వర్క్ వస్తుందండి, చాలా బాగుంటుంది.
ఓకే
హ్యాండ్స్కి కూడా డిఫరెంట్ మేడం. ఇక్కడ నుంచి బెల్ స్లీవ్స్ లాగా వస్తాయి, ఎలాస్టిక్ స్లీవ్స్ వస్తాయి ఇక్కడ నుంచి,
okay okay
balloon sleeves, semi balloon sleeves ఉంటాయి వీటిని
ఇది సైజ్ సార్ ఇప్పుడు చూపించేది?
మేడం. ఇవన్నీ కూడా M L X L double X L common అండి.
okay
బాటమ్ కూడా ప్యూర్ కాటన్ ప్యాంట్ వస్తుంది, దుపట్టా ప్యూర్ బాందిని ప్రింట్ వస్తుందండి.
ఓకే
ప్యూర్ మల్ కాటన్లోనే బాందిని ప్రింట్. ఇది సూపర్ హిట్ ఐటమ్ అండి
ఓకే. వీడియో మొత్తం కూడా కాటన్ వెరైటీస్ షేర్ చేస్తున్నామండి. అండ్ దుప్పట్టా కూడా చూడొచ్చు, చక్కగా బోర్డర్ ఇచ్చారు, బాందిని ప్రింట్లో వచ్చేస్తుంది. ఇది ఎంత రేంజ్లో సేల్ చేసుకోవచ్చు సార్?
మేడం. ఇది కస్టమర్ నైన్ ఫిఫ్టీకి సేల్ చేసుకోవచ్చండి.
నైన్ ఫిఫ్టీకి సేల్ చేయొచ్చు.
ఇది ఇన్స్టాగ్రామ్లో పదిహేను వందలు అమ్ముతున్నారండి దీన్ని.
చాలా బాగుంది కానీ హైలైట్ ఉంది.
నైన్ ఫిఫ్టీకి సేల్ చేసుకోవచ్చు.
Okay
super hit item. దీంట్లో కలర్స్ ఇస్తాను, ఇదిగోండి.
ఓకే
కలర్స్ కూడా చాలా చాలా బాగుంటాయండి.
ఓకే మస్టర్డ్ షేడ్ అండి.
స్లీవ్స్ కానీ కలర్స్ కానీ చాలా సూపర్ హిట్ ఐటమ్ ఇది.
అండ్ మీరు ఫినిష్ కూడా చూడొచ్చండి, వర్క్ దగ్గర మీకు ఫినిష్ కానీ ఫిట్టింగ్ కానీ చాలా నీట్గా ఉంటుంది. అన్ని బ్రాండెడ్ వెరైటీ వస్తాయండి ఇవన్నీ కూడా.
దీంట్లో ప్రస్తుతం three colour options madam. Every week దీంట్లో కలర్స్ మారిపోతుంటాయండి.
okay బ్లూ త్రీ కూడా మూవింగ్ కలర్స్ అండి, మంచి మూవింగ్ ఉండే కలర్సే.
చాలా మంచి. అవునండి
ప్రతి దాంట్లో కూడా మీకు సైజెస్ ఉంటాయి, M to double X L.
అవును, ప్రతి దాంట్లో M to double X L sizes ఉంటాయి madam.
Okay
ఇది bottom dupatta.
fifteen thousand కదా sir minimum billing?
Minimum billing fifteen thousand compulsory చేయాలండి.
Okay
నెక్స్ట్ అండి, సమ్మర్ స్పెషల్గా చాలామంది వైట్ లైక్ చేస్తారు. సో వైట్లో ఒక మంచి క్లాస్ డిజైన్ ఇస్తున్నాను,
ఓకే
చాలా బాగుంటుందండి. మీకు నెక్ దగ్గర కూడా సింపుల్ హ్యాండ్ వర్క్ టచింగ్ ఉంటుంది, సింపుల్ బీడ్ వర్క్ ఉంటుంది. మనకు వీడియోలో ఎలా కనబడుతుంది కానీ simple bead work touching ఉందండి.
okay
అది క్లాస్నెస్ వస్తుంది, చాలా బాగుంటుంది. మీకు చూపించేవన్నీ కూడా ఇవన్నీ కూడా మల్ కాటన్స్ అండి.
ఇది స్ట్రైట్ కట్ అండి.
స్ట్రైట్ కట్ అండి.
ప్రీవియస్ అంబ్రిల్లాస్, ఇదైతే స్ట్రైట్ కట్ వస్తుంది.
దు ఇది బాటమ్ వచ్చి ఇలా ప్రింటెడ్ బాటమ్ వస్తుందండి.
ఓకే self printed.
దుపట్టాకు వచ్చి మనకు ప్యూర్ Soft మల్ కాటన్ అండి.
ఓకే
మల్ కాటన్ కూడా మంచి ప్యూర్ కాటన్. చూడండి దుపట్టా ఏదైనా క్వాలిటీ మీరు సైజ్ చూస్తే అర్థమైపోద్ది. చాలా క్లాస్గా ఉంటుందండి ఐటమ్. ఇది కస్టమర్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కి సేల్ చేసుకోవచ్చు అండి.
eight fifty.
Eight fifty.
Okay
ఇవన్నీ ఏ షోరూంలోకి వెళ్ళినా ప్యూర్ కాటన్స్ అని చెప్పి పదిహేను వందలు తక్కువ ఎక్కడ ఉండదు.
<laughs> అవును, మీకు నెక్ ప్యాటర్న్ కూడా చూడొచ్చండి. నెక్ దగ్గర నెక్ డీప్గా ఉండకుండా చిన్న ఒక ప్యాచ్ వర్క్ లా ఇచ్చారు, చాలా బాగుంది. అది ఫిట్టింగ్ బాగా వస్తుందండి.
నెక్స్ట్ ఐటమ్ మేడం, ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న ప్యాటర్న్.
ఓకే
చక్క మంచి వీ నెక్, we నెక్కి simple sober work, ఆ కింద చిన్న టఫ్స్ ఇస్తాడు.
ఓకే ఓకే
ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న ఈ స్టిచ్చింగ్ ప్యాటర్న్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉందండి. ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుంది. మీకు బాటమ్ వచ్చి లెహరియా బాటమ్ ఇస్తాడు,
ఓకే సెల్ఫ్లో లెహరియా అండి.
leheriya dupatta pure cotton dupatta.
Okay దుపట్టా చూడండి, మీకు లెంత్ ఐడియా కోసం చూపిస్తున్నారు ఓపెన్ చేసి. ఇది ఎంత బడ్జెట్ ఉంటుంది సార్?
మేడం కస్టమర్ నైన్ ఫిఫ్టీకి సేల్ చేసుకోవచ్చు మేడం.
నైన్ ఫిఫ్టీకి సేల్ చేయొచ్చు.
కస్టమర్ నైన్ ఫిఫ్టీ సేల్. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్స్ అండి. మీరు చూపించే కాటన్ అంటే ప్రతిదీ కూడా నేను జైపూర్ ఐటమ్ చూపిస్తున్నాను అంతా.
ఓకే,
ఇవన్నీ కూడా ప్యూర్ జైపూర్ మల్ కాటన్స్ క్రియేషన్.
కాటన్లో కూడా కొంచెం ప్రీమియం వెరైటీస్ అండి. ఆ డిజైన్స్ అవి చూడొచ్చు, రెగ్యులర్గా వచ్చే ప్యాటర్న్స్ అయితే కాదు. వీటిలో కలర్స్ ఏమైనా వస్తుందా సార్?
ప్రస్తుతం దీంట్లో ఒకటే కలర్ మేడం, దీంట్లో ఒకటే కలర్.
సింగిల్ కలర్ వచ్చింది. ఓకే ఓకే,
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా మంచి ఇన్స్టాగ్రామ్లో హల్చల్ చేస్తున్న ఐటమ్ ఇది.
కాటన్లోనే కొంచెం డిఫరెంట్ వెరైటీ అండి.
అవునండి, మీకు చెప్పినట్టు ఇది కూడా హ్యాండ్స్ డిఫరెంట్గా వస్తుంది, బెలూన్ స్లీవ్స్ లాగా హ్యాండ్ హ్యాండ్స్ వస్తాయి.
ఓకే
మీకు టాప్ పార్ట్ చూసుకుంటే ఇక్కడ చిన్న లేస్ లాగా ఇస్తారండి. కల్లీలో కొద్దిగా different stitching pattern,
okay
different concept. ఇక్కడ లేస్లా వస్తుంది, మంచి ఇక్కడ బీడ్స్ వర్క్ వస్తుంది, దానికి హ్యాండ్ work touching వస్తుంది.
okay, పర్ల్స్ కాంబినేషన్ చాలా బాగుందండి. మీకు వీడియోలో ఎలా ఉందో కానీ ఈ డ్రెస్ అయితే రియల్గా చాలా చాలా బాగుండిందండి.
దీనికి బాటమ్ మేడం
ఓకే, ఇవి ఏవైనా సరే బయట ఫిఫ్టీన్ హండ్రెడ్కి తక్కువ ఉండదండి ఈ పర్టికులర్ డ్రెస్ అయితే. ఇందులో కలర్స్ వచ్చినాయా సార్?
కలర్స్ వచ్చినాయి మేడం, చూపిస్తాను.
ఓకే
ఓవరాల్ డ్రెస్ లుక్ ఇలా వస్తుందండి.
ఓకే, చాలా బాగుంది.
ఇది కూడా కస్టమర్ నైన్ ఫిఫ్టీకి సేల్ చేసుకోవచ్చు అండి, నైన్ ఫిఫ్టీకి సేల్ చేసుకోవచ్చు.
నైన్ ఫిఫ్టీకి. ఓకే, చాలా బాగుంది. బిలో థౌజండ్లో సేల్ చేసుకోవచ్చండి.
అవునండి,
మీరు ఈవెన్ లెవెన్ హండ్రెడ్ అలా చెప్పినా కూడా ఈజీగా వెళ్ళిపోతుంది. క్వాలిటీ బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుందండి.
బాగుంది. ఇంకో కలర్ దీంట్లో.
ఓకే, టూ కలర్స్ వచ్చినాయి.
అవునండి, టూ కలర్స్ అండి.
ఓకే, మస్టర్డ్ షేడ్ అండి, బాగుంది. రెండు కలర్స్ బాగున్నాయి.
నెక్స్ట్ ఐటమ్ అండి, super hit item, Vraj Bhoomi pattern అంటారండి ఇది.
ఓకే
ఇది ఇన్స్టాగ్రామ్లో బాగా హెల్ప్ చేస్తుంది ఈ ప్యాటర్న్, చాలా క్లాస్గా ఉంటుంది. వ్రజ్ భూమి అంటారు. మీకు ఫ్యాబ్రిక్ వచ్చి కూడా ప్యూర్ సిక్స్టీస్ అండి.
ఓకే
ప్యూర్ సిక్స్టీస్ మీద మొత్తం ప్యాటర్న్ ప్రింట్ వస్తుంది. ఇలా ప్రింట్ చెక్క కరెక్ట్గా చూస్తే మేడం ఇదంతా కూడా పిచ్ why taste వస్తాయండి. పిచ్ ఆవులు ఆ టేస్ట్ వస్తుంది అంతా మొత్తం.
ఓకే
పిచ్ why design Vraj Bhoomi pattern అంటారు దీన్ని.
ఓకే, ఇది త్రీ పీస్ సెటేనా sir?
ఇది కూడా three piece set madam.
Three piece set.
Neck దగ్గర కూడా సింపుల్గా సింపుల్ వర్క్ ఇస్తాడు నెక్ దగ్గర మొత్తం, with mirror combination work ఇస్తాడు.
Okay,
ప్యాటర్న్ బాగుంటుంది.
సింపుల్ వర్క్ అండి.
బాటమ్ కూడా చాలా బాగుంటుంది. అది బాటమ్.
ఓకే, ఇవన్నీ స్ట్రైట్ bottoms ఏనా sir?
Pant straight bottoms madam, straight bottoms madam.
Straight bottoms వస్తాయి.
Dupatta చాలా డిజైనర్ దుపట్టా ఇస్తాడండి. దుపట్టా చూడండి మేడం, చాలా బాగుంటుంది.
ఓకే, దుపట్టాస్ అన్నీ కూడా మల్గా మల్ కాంబినేషన్ వచ్చినాయండి.
మల్ కాటన్ దుపట్టాస్ మేడం.
ఇదెంత రేంజ్ సేల్ చేయొచ్చు sir?
Customer thousand rupees sale చేసుకోవచ్చు అండి.
Thousand rupees.
Thousand rupees sale చేసుకోవచ్చు.
ఓకే.
ఇది బయట two two five three different different rates అమ్ముతున్నారు.
<laughs> ఓకే
మన దగ్గర కస్టమర్స్ ఉంటే థౌసండ్ రూపీస్కి సేల్ చేసుకోవచ్చు.
ఓకే, చాలా బాగుంది.
మంచి కలెక్షన్. దీంట్లో కలర్స్ ఉంటాయి మేడం, చూపిస్తాను.
మీరు షాప్కి విజిట్ చేయండి, క్వాలిటీస్ చెక్ చేసుకోవచ్చు. క్వాలిటీ చూస్తేనే అర్థమవుతుంది కదా మీకు వీడియోలో కంటే. సో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే విజిట్ చేయడానికే ప్రిఫర్ చేయండి. సేమ్ అందులో blue colour.
Yes madam, మంచి blue.
Okay, bottom and dupatta self combination వచ్చేస్తాయండి.
అవునండి అవునండి, బాటమ్ దుపట్టా.
ఓపెన్ చేస్తాం కదా, సేమ్ అలానే ఉంటుంది.
ఇంకోటి బ్లాక్ కలర్ అండి.
ఓకే, బ్లాక్ కూడా మూవింగ్ చాలా బాగుంటుంది. థౌజండ్ రూపీస్లో ఈ కలెక్షన్ మీరు సేల్ చేసుకోవచ్చు.
థౌజండ్ రూపీస్కి సేల్ చేసుకోవచ్చు మేడం. ఇది ప్యూర్ మల్ కాటన్స్. Next pattern madam.
Okay, ఇది కూడా సేమ్ ప్యాటర్న్ సార్?
మేడం
ఇది సేమ్ ప్యాటర్న్ అయినా ప్రీవియస్?
ప్యా ప్యాటర్న్ స్టిచ్చింగ్ ప్యాటర్న్ ఒకటే అండి, ఫ్యాబ్రిక్ ప్రింట్ మార్పు అంతే.
ఓకే, ప్రింట్స్ మారుతుంది.
ఇవన్నీ కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతుంది ప్యాటర్న్స్ మేడం ఇవన్నీ. చూడండి, బ్లాక్ ప్రింట్ టేస్ట్ వస్తుంది మొత్తం దుపట్టా అంతా.
ఓకే, కలర్ కూడా చాలా క్లాసీ ఉందండి.
Block print taste dupatta
And neck pattern కూడా చిన్న మిరర్స్ ఇచ్చారు.
overall look ఇలా వస్తుంది
ఇది రేంజ్ సార్?
మేడం. ఇది కూడా thousand rupees sale చేసుకోవచ్చండి.
Thousand rupees రేంజ్లోనే. ఓకే,
త్రీ పీస్ కాటన్లో premium cotton thousand rupees sale చేసుకోవచ్చు మరి కస్టమర్ తీసుకుంటే. బయట పదిహేను వందలు తక్కువ ఎక్కడ దొరకవు మేడం ఇవి.
<laughs> ఇందులో కలర్ వచ్చిందా సార్?
ఇందులో కలర్స్ ఉన్నాయి మేడం, చూస్తాను.
కలర్స్.
ఇందులో త్రీ కలర్స్ వచ్చినాయి మేడం.
ఓకే ఓకే, వీటితో పాటు మీకు పార్టీవేర్ కలెక్షన్ కానీ, టాప్స్ కానీ, ఆర్ శారీస్ కానీ అన్ని వెరైటీస్ ఉంటాయండి మీరు స్టోర్కి విజిట్ చేస్తే.
ఇది సెకండ్ కలర్ అండి.
ఓకే, బట్ ఓన్లీ wholesale అండి. మీకు ఒక బండిల్ తీసుకుంటామన్నా కూడా ఇవ్వరనమాట, ప్యూర్లీ wholesale ఉంటుంది. అండ్ ఇంకొక కలర్, బ్యూటిఫుల్ కలర్,
ఇది కూడా మల్ కాటన్స్ మేడం, చాలా లైట్ వెయిట్ క్వాలిటీ కాటన్స్ ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా premium item.
చాలా లైట్ వెయిట్ ఉంది And easy maintenance అండి. మీరు ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు, కస్టమర్స్ అయినా సరే ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది.
అవునండి, మళ్ళీ ఈజీ మెయింటెనెన్స్ అండి.
ఓకే
నెక్స్ట్ ఇప్పుడు మనం ఫుల్ ప్యూర్ కాటన్స్లో ఫుల్ గెరా item madam,
okay, umbrella style.
umbrella style, మంచి అంబ్రెల్లా వస్తుంది.
ఓకే, ఫ్లేర్ కూడా చాలా పెద్దదండి.
బాటమ్ కూడా అవును
బోటమ్ ప్రింటెడ్ బోటమ్ వస్తుంది.
అవును, దుపట్టా మల్ cotton dupatta madam.
Okay, neck pattern కూడా చాలా బాగా ఇచ్చారండి ఈ డ్రెస్కి.
Neck madam full work వస్తుందండి.
okay, థ్రెడ్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది.
Full neck ప్యాటర్న్ ఫుల్ వర్క్ వస్తుంది. ఆల్ ఓవర్ మంచి ప్రింట్. హ్యాండ్స్కి అది లేస్, హ్యాండ్స్కి లేస్ వస్తుంది మేడం. హ్యాండ్స్కి మొత్తం బార్డర్కి లేస్ వస్తుంది.
ఓకే
క్వాలిటీ చాలా బాగుంటుంది, రేట్ చాలా రీజనబుల్ అండి.
ఓకే,
కస్టమర్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కి సేల్ చేసుకోవచ్చు అండి. ఇది ఎయిట్ ఫిఫ్టీకి సేల్ చేసుకోవచ్చు కస్టమర్.
ఎయిట్ ఫిఫ్టీకి సేల్ చేయొచ్చు. ఓకే, ఇది same sir, M to double X L size?
ఇది మీకు చూపించేవన్నీ కూడా M to double X combos madam.
M to double X L. Okay
దీంట్లో ఇంకా డిజైన్స్ కలర్స్ ఉంటాయి, నాకు చూపిస్తాను మీకు.
ఓకే, మీకు ప్రింట్స్ చేంజ్ అవుతాయండి.
ఆ ప్రింట్స్ ఏం చెప్తాను. ఇది ఇంకో దాంట్లో సెకండ్ డిజైన్ అండి.
ఓకే,
దాని బాటమ్ దుపట్టా
సేమ్ రేంజే కదా sir? Same range.
same range madam, same range. Separate.
Okay,
ఇది ఇంకో design concept,
blue blue shade వస్తుందండి.
blue shade madam, same eight fifty range madam. Customer eight fifty sale చేసుకోవచ్చు, మేము ఇచ్చే ప్రైస్ కాదు, కస్టమర్ సేల్ చేసుకునే ప్రైస్.
ఓకే, <laughs> ఈజీగా ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉంటుందండి బయట చూస్తే మాత్రం.
ఓకే
ట్వెల్వ్ హండ్రెడ్ ఇచ్చిన వాళ్ళు తక్కువకి ఇచ్చారన్నట్లే అనిపిస్తుంది క్వాలిటీ వైజ్గా చూస్తే. ఓకే, సెల్ఫ్ బాటమ్ దుపట్టానే కదా సార్?
అవునండి, అవును మేడం.
ఓకే
నెక్స్ట్ మనం ఇప్పుడు ప్యూర్ కాటన్స్లో టూ పీస్ చూస్తాం మేడం.
okay,
three piece అంటే విత్ టూ పీస్ అంటే డిఫరెంట్ కార్డ్ సెట్స్ లాగా వస్తాయి, వితౌట్ దుపట్టా లాగా వస్తాయి అన్నీ.
టూ పీస్ sets అండి ఇవి.
టూ పీస్ సెట్స్ కలెక్షన్ అండి.
Cot sets full trend ఉంది.
card sets కాన్సెప్ట్లో వస్తుందండి. బాటమ్ బాటమ్ ప్యాంట్ వస్తుంది, టాప్ బాగా ట్రెండింగ్ ఉన్న ఐటమ్ అండి.
ఓకే,
ఇప్పుడు మీకు ఇన్స్టా ఫాలో అందరికీ తెలుస్తుంది ఎంత ట్రెండింగ్ ఉన్న ఐటమ్ ఇది. ఇది కస్టమరు మన దగ్గర సిక్స్ ఫిఫ్టీకి సేల్ చేసుకోవచ్చు మేడం.
సిక్స్ ఫిఫ్టీకి సేల్ చేయొచ్చు.
సిక్స్ ఫిఫ్టీకి సేల్ చేసుకోవచ్చు బాగా ట్రెండింగ్ ఉన్న ఐటమ్ని.
ఓకే, ఇవన్నీ ప్యూర్ కాటన్స్ ఏనండి. ప్రతి మీకు ఎక్కడ silk mix అవ్వడం అట్లా ఏమి ఉండదు, pure fabrics అనమాట.
అన్నీ pure cottons madam, pure cotton. దాంట్లో కలర్స్ కూడా ఇస్తాను.
ఓకే, సేమ్ ప్రింట్లో వచ్చాయండి కలర్స్ కూడా.
ఎస్ మేడం, సేమ్ కలర్స్. ఇవన్నీ కూడా మల్ cottons madam.
Okay,
Six fifty customer sale చేసుకోవచ్చు.
మంచి మార్జిన్ యాడ్ చేసి చెప్తున్నారండి మీకు. షాప్కి విజిట్ చేయండి, ఇంకా బోల్డ్ అని వెరైటీస్ ఉంటాయి. జస్ట్ శాంపిల్స్ మాత్రమే షేర్ చేస్తున్నాం వీడియోలో, అన్ని కలెక్షన్ షేర్ చేయలేం కదా.
అవును, సిక్స్ ఫిఫ్టీకి సేల్ చేసుకునే కార్డ్ సెట్ మేడం, చాలా బాగుంటుంది.
ఓకే
ఇంకోటి బాగా సూపర్ ట్రెండ్ అవుతున్న ఐటమ్ మేడం.
ఓకే
ఈ ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ కాటన్ ఫ్లెక్స్ అండి.
ఓకే
కాటన్ ఫ్లెక్స్లో అంటే క్వాలిటీ చూడండి మేడం, బాగుంటుంది, థిక్గా ఉంటుంది. మంచి కాటన్ ఫ్లెక్స్ ఐటమ్ అంటారు, ఫ్లెక్స్ కాటన్ అంటారు దీన్ని, ఇంకా ఖాదీ కాటన్ అని అంటారు, డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు.
ఓకే
దాని మీద బ్యూటిఫుల్ వీనిక్ వచ్చి డిజైనర్ పీకాక్ వస్తుందండి మొత్తం వర్క్ ఇదంతా.
ఓకే, వర్క్ అండి, థ్రెడ్ వర్క్లో వచ్చింది ఇది.
With two side two pockets అండి, with two pockets.
okay okay,
చాలా
టాప్ కూడా లెంత్ ఎక్కువే వస్తుందండి. Top length length ఎక్కువ వస్తుంది చూడండి, forty five length.
top length madam madam top వచ్చి forty five length madam, forty five length with same fabric bottom madam.
Okay okay,
Pant చాలా బాగా ట్రెండ్ అవుతుంది, వేసుకుంటే చాలా క్లాస్గా కూడా ఉంటుంది. కస్టమర్ దీన్ని సెవెన్ హండ్రెడ్ సేల్ చేసుకోవచ్చు, సెవెన్ హండ్రెడ్ సేల్ చేసుకోవచ్చు.
సెవెన్ హండ్రెడ్కి. ఓకే,
చాలా సూపర్ హిట్ ఐటమ్. దీంట్లో మీకు చాలా కలర్ ఆప్షన్స్ ఇస్తాను, అంత బాగా సేల్ అవుతుంది ఐటమ్.
చాలా బాగుంది. ఓకే,
ఇదిగోండి,
కలర్ కూడా థిక్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి.
వీటిలో కలర్స్ వస్తాయి మేడం, కలర్స్ చూపిస్తాను మీకు.
ఓకే, Dark colours sir?
మంచి dark shades madam, మంచి wine shade, mustard shade, dark green, brick red,
Dark shades. Okay
peacock blue.
okay six colours వచ్చాయండి.
Six colours madam, super duper hit item.
Okay, super ఉంది.
మన నెక్స్ట్ ఐటమ్ అండి, కార్డ్ సెట్లో కొద్దిగా different collection.
ఓకే, Short length sir?
Yes madam, short length with ghera,
Okay,
పైన వర్క్ కూడా చూడండి ఎంత బాగుంటుందో, డిజైనర్ కలెక్షన్ ఉంటుంది,
మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసిందండి, చాలా బాగుంది.
సూపర్ హిట్ ఉంటుంది మేడం. ఘేరా వస్తుంది, మంచి యాంకిల్ ప్యాంట్ వస్తుందండి.
Okay
So super hit collection madam. దీంట్లో కూడా ఫుల్ కలర్స్ మెయింటైన్ చేస్తున్నాం,
ఓకే, చాలా బాగుంది డిజైన్ అయితే.
కలర్స్ చూపిస్తాను. మంచి ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ ఫ్లెక్స్ కాటన్ అండి, ఖాదీ కాటన్ అంటున్నారు.
ఓకే,
దాంట్లో కలర్స్ చూపిస్తానండి
ఇది ఎంత బడ్జెట్ ఉంటుంది సార్?
మేడం. ఇది customer eight hundred rupees sale చేసుకోవచ్చండి.
ఎయిట్ హండ్రెడ్ సేల్ చేయొచ్చు.
ఇది మీరు ఆన్లైన్లో ఎక్కడ చూసినా కూడా ఇది థౌజండ్ రూపీస్ లోపు ఎక్కడ ఉండదు మేడం, ఛాలెంజ్ అది. చాలా బాగుంటుంది.
మీరు ఈ డిజైన్ ఫినిష్ చూడొచ్చండి, చాలా బాగుంది. కలర్స్ కానీ.
మొత్తం five colours madam.
Okay, super ఉంది ప్యాటర్న్ అయితే. మీరు స్టోర్కి విజిట్ చేయండి, ఇలా మంచి వెరైటీస్ చాలా ఉంటాయి, అస్సలు మిస్ అవ్వద్దు, విజిట్ చేసేయండి.
మంచి designer collection madam,
Okay,
super hit item. Cot set, మంచి కాలర్ వచ్చి ప్యూర్ స్లబ్ కాటన్ వస్తుందండి.
ఓకే
ప్యూర్ స్లబ్ కాటన్ మీద షర్ట్ స్టైల్లో ఉంటుందండి. ఓపెన్ బటన్స్ కాదు, ఇది స్టిచ్డ్ ఐటమ్ మొత్తం వర్క్ డిజైనర్గా వస్తుంది ఇలాగా.
ఓకే, బాగుంది, చాలా ట్రెండీగా ఉందండి. Okay,
చాలా బాగుంటుంది మేడం. ఇవన్నీ ఓన్లీ పెద్ద పెద్ద షోరూమ్స్ వాళ్ళే అమ్ముతారు. వాళ్ళు మినిమం దీన్ని టూ ఫైవ్ త్రీ థౌసండ్ అలా అమ్ముతారండి ఈ కాన్సెప్ట్స్ని.
బాటమ్
మన దగ్గర కస్టమర్ తీసుకుంటే దీన్ని లెస్ దెన్ నైన్ హండ్రెడ్ అమ్మేసుకోవచ్చండి.
less than nine hundred.
Less than nine hundred sale చేసుకోవచ్చు
Okay, ఇందులో కలర్స్ వచ్చినాయా సార్?
దీని మేడం. ఇది అన్ని డిజైన్ ఐటమ్ మేడం, ఇది only single single colours.
Okay okay,
ఇది ఒక డిజైన్, ఇంకో డిజైన్ ఇస్తాను.
ఈ డిజైన్స్ చాలా బాగున్నాయండి. Okay,
Simple class designs,
ఇది same రేంజ్లోనే sir.
same range, less than nine hundred customer sale చేసుకోవచ్చు అండి. మంచి class collection.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇది మొత్తం వర్క్ వస్తుంది. వర్క్ మిడిల్లో మిర్రర్ చాలా బాగుండింది.
Okay, next item madam.
Okay, ఇది కూడా work concept కదా sir?
Yeah, work concept madam, cot set madam.
okay,
దీనికి మంచి బ్యూటిఫుల్ వర్క్ వస్తుంది ఇక్కడ బార్డర్.
అసలు ఫినిష్ చూడండి ఎంత బాగుండిందో.
ఇలా హ్యాండ్స్ హ్యాండ్కి కూడా వర్క్ వస్తుంది మేడం, ఒక హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఓకే,
దీనికి ఫ్యాంట్కి కూడా వర్క్ వస్తుందండి,
ఒక లెగ్ వర్క్, న్యూ ఫ్యాషన్ అండి.
ఒక లెగ్ వర్క్ వస్తుంది. చాలా చాలా బాగా వెళ్తుంది మేడం ప్యాటర్న్.
ఇది కొంచెం ప్లాజో టైప్ వస్తుందండి bottom వచ్చి green colour.
Palazzo pant madam. Overall look ఇలా వస్తుంది.
ఓకే
హ్యాండ్స్ వర్క్ వస్తుంది, టాప్ వర్క్ వస్తుంది, బాటమ్ వర్క్ వస్తుంది madam.
Okay,
Super hit pattern. కస్ట్ ఇది కూడా ప్యూర్ కాటన్స్ అండి. దీంట్లో కలర్స్ కూడా ఉంటాయండి.
వర్క్ ఫినిష్ అయితే చాలా చాలా బాగుండిందండి. సేమ్లో colour pink colour.
Yes, pink.
ఇది ఎంత రేంజ్లో సేల్ చేయొచ్చు sir?
కస్ eight hundred rupees customer sale చేసుకోవచ్చండి.
ఎయిట్ హండ్రెడ్ సేల్ చేయొచ్చు.
Yes madam. Yellow మంచి క్లాస్గా ఉంటుంది, బాగుంటుంది.
And yellow. ఓకే
బాటమ్ కూడా ఇలా వర్క్ వస్తుంది. Eight hundred rupees customer sale చేసుకోవచ్చండి.
ఓకే
మేడం, ఇలాంటి కాటన్స్లో ఇంకా చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయండి. ప్రతిరోజు బేల్స్ ఓపెన్ చేస్తూ ఉంటాం, ప్రతిరోజు ఐటమ్స్ మారిపోతుంటాయి. ఇలాంటి మరిన్ని కలెక్షన్స్ కోసం ఒకసారి షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే మా రేట్లు, మా క్వాలిటీ కంపల్సరీ సాటిస్ఫై అవుతారు. Thank you.
okay చూసారు కదండి కలెక్షన్. కలెక్షన్ చాలా చాలా బాగుంది కదా. నాకైతే చాలా నచ్చింది. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి. యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.